Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇవాళ మేము చాక్లెట్ dolls ఇలా ఓ 5 types of Barbie dolls ready చేస్తున్నాము. అది ఎలా చేస్తున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చాక్లెట్ డాల్ ఆల్రెడీ నేను తయారు చేసి చాక్లెట్ డాల్ ఒక వీడియో పెట్టాను. అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాల్సితే ఒకసారి అది వాచ్ చేయండి. సో ఇక్కడ ఒక ఈవెంట్కి అనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి హాఫ్ శారీ ఫంక్షన్ ఉంది. సో దానికి కావాల్సినట్టుగా ఇదిగోండి ఈ dolls అనేవి ప్రిపేర్ చేస్తున్నాము. ఈ అంటే ఒకటేమో చాక్లెట్ డాలు, ఒకటేమో మెహందీ కోన్స్ది, ఒకటేమో అలాగ ఫ్రాక్ లాగా, ఒకటి లంగా ఓణిలాగా అలా అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. సో ఇవి ఎలా చేస్తున్నాము ఏంటి అనేది మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసేసి ఇంకా మీరు కూడా ఈజీగా ఎలాగా మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లో అని చెప్పేసి ఒక ప్లాన్ అనమాట. అంటే ఎనీ టైం మనకి టైం ఉందనుకోండి ఇలా చేసుకోవచ్చు, ఎక్కువ పని కాదు, కొంచెమే కాబట్టి అలా చేసేసుకోవచ్చు. అంటే బయట నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు, కాదంటలేదు. కాకపోతే ఇంట్లో మనం చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి మనకి చాలా అంటే మంచి ఎఫర్టబులే, మనకి పెద్ద బడ్జెట్ ఏం కాదు, అది బడ్జెట్ ఫ్రెండ్లీగానే చాలా నీట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి కోన్స్ అలా తీసుకొచ్చాము, బార్బీ dolls అవి మొన్న మేము పరసకెళ్ళాం కదా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, అక్కడ పరసకెళ్ళిన తర్వాత అక్కడ బొమ్మలు అవి కొన్నామన్నమాట. ఇదిగోండి ఇలాగా చాక్లెట్ ఈ మెహందీ కోసమేమో ఈ గ్రీన్ కలర్ డాల్ కొన్నాము. దాన్ని ఇలా కోన్స్ అవి పెట్టేసి 2-way tape ఉంటుంది కదా, దాన్ని పెట్టి అలాగా అంటించేసామన్నమాట. దాని తర్వాత ఈ చెవులివి, ఈ బొట్లు, తర్వాత పాపిడి బిళ్ళ ఇలాంటివన్నీ కూడా మనకి లేస్ దొరుకుతుంది కదా రెడీమేడ్గా, స్టోన్ లేస్. ఆ స్టోన్ లేస్ తీసుకొచ్చి గమ్ పెట్టి అంటిద్దామని ట్రై చేస్తాం కానీ గమ్తో అంటట్లేదండి. సో సూది దారం పెట్టి అలాగా కుట్టేసామన్నమాట. చేతులకి అలాగా సూది దారం పెట్టి కుట్టేసాము. ఈ చెవులకి పాపిడి బిళ్ళ మాత్రం కొంచెం గమ్ పెట్టి కొంచెం ఎక్కువ టైం అలా వదిలేస్తే కానీ అక్కడ కుట్టడానికి అవ్వదు కాబట్టి అలా వదిలేస్తే అలాగా. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి మెహందీది. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది. సో ఇంకొక డాల్ తయారు చేద్దామని చెప్పేసి మా దగ్గర మేము ఎలాగో టైలరింగ్ చేస్తాం కాబట్టి మా దగ్గర వేస్ట్ క్లాత్స్ చాలా ఉంటాయి. వేస్ట్ అంటే వేస్ట్ కాదు, అవి రిమైనింగ్ క్లాత్స్ అనాలి. సో ఇదిగోండి బెనారస్ క్లాత్స్ ఉన్నాయి మా పాపకు కుట్టిన తర్వాత, బ్లౌజ్ అవి కుట్టిన తర్వాత. సో ఈ డాల్కి బ్లౌజ్ కుడుతున్నాను చూడండి, బెనారస్ బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో అసలు. ఆ బ్లౌజ్ అయితే హ్యాండ్తో కుట్టాను అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో కుట్టిన నేర్చుకున్నవి మళ్ళీ ఇప్పుడు యూజ్ అవుతున్నాయి అనిపించింది నాకు. చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు ఇలాగ బొమ్మలకి డాల్స్కి ఈ ఇలా డ్రెస్సులు కుట్టడము, ఆడుకునేవాళ్ళం కదా! అలాంటివన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ నేర్చుకుంటున్నాం. అంటే మళ్ళీ నేర్చుకునే మొత్తం రివైండ్ చేసినట్టు అయిపోయిందనమాట. ఇదిగోండి ఇలాగ ఈ బొమ్మలకి జాకెట్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వెనక్కి కూడా ఎక్కడ ఒగ్గులు లేకుండా అలాగా సూది దారం పెట్టి కుట్టేసాము. ఇప్పుడు ఈ చెంగు, కట్టు చెంగు అంటాం కదా! అది కూడా అలాగా పిన్ను మామూలుగా అయితే మనం దోపేసుకుంటాం కదా! ఇక్కడ దోపడానికి ఉంటుంది కాబట్టి ఇలా సూది దారం పెట్టి కుట్లేసేస్తే టైట్గా ఉంటుంది. సో, అప్పుడు అలాగా కుట్టేసిన తర్వాత ఇలాగ ప్రిల్స్ పోసుకున్నాను అనమాట. బొమ్మ కదా నించోలేదు, అందుకని చెప్పేసి పడుకోబెట్టి ఒళ్ళో ఇలాగ మా దగ్గర టిష్యూ పట్టు క్లాత్స్ ఉన్నాయి మా ఫ్రెండ్‌యే. బ్లౌజ్ కుట్టించుకోగా మిగిలిపోయినటువంటివి. సో, అగోండి ఇలా అందంగా చేసుకుందాము, ఆటికి కూడా పట్టు చీర కట్టిన ఫీలింగ్ కలుగుద్ది మనకని చెప్పేసి ఇలాగ ఫ్రిల్స్ పెట్టేసి చక్కగా అలా చేసామన్నమాట. కానీ చూడ్డానికి ఉన్నాయి ఫ్రెండ్స్ dolls అయితే అద్దరిపోయాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ ఫంక్షన్‌కి ఒక స్పెషల్ ఒక లుక్ తీసుకొస్తాయని మేము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. సో, చూడాలి ఎలా ఉంటుంది, ఏంటి ఆ ఫంక్షన్‌లో ఎక్కడెక్కడ ఎలా సెట్ చేస్తాము ఏంటో అదంతా తర్వాత చూడాలి. ఇదిగోండి ముందైతే రెడీ చేస్తున్నాము. ఇంతకుముందు మామూలుగా చాక్లెట్ డాల్ ఇవే చేశాను కానీ ఇవి చేయలేదు. సో, ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడము. చాక్లెట్ dolls అయితే ఫిఫ్త్ టైమో, ఫోర్త్ టైమో. చాక్లెట్ డాల్ ఏంటంటే చేసి చేసి ఉన్నాను కాబట్టి చాలా ఈజీ అయిపోయింది. అందుకని చెప్పేసి నేను అది వీడియో కూడా తీయలేదు. ఆల్రెడీ తీసి ఒకసారి వీడియో పెట్టేసి ఉన్నాను. అందుకని చెప్పేసి ఆ వీడియో నేను తీయలేదు. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలాగా ఈ పీసెస్ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ అయితే నేను మిషన్ మీద కట్ చేసి రెండు వైపులుగా స్టిచ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా చూసారా బ్లౌజ్ కూడా ఎంత అందంగా వచ్చిందో ఆ డాల్కి. ఇలాగ పళ్ళు పెట్టేసాము. తర్వాత ఇదిగోండి కుచ్చిళ్ళు పెట్టాము. కుచ్చిళ్ళు పెట్టి దానికి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కుచ్చిళ్ళ పిన్ను కూడా కావాలి కదా, మనం పెట్టుకుంటాం కదా, అందంగా కనిపించాలి అని చెప్పేసి ఆ కుచ్చిళ్ళ పిన్ను కూడా ఏం చేసామంటే లేస్ ఉంటుంది కదా, ఆ లేస్లో సింగిల్ లైన్ తీసుకొని ఇలా కుచ్చిళ్ళ పిన్లాగా పెట్టేసి కుట్టేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి అసలు. ఎంత బాగుందో అసలు ఆ బొమ్మను చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించేసింది అనమాట. అంత అందంగా. కాకపోతే ఏంటంటే కొంచెం వర్క్ ఉంటుందండి, ఒకరి వల్ల అయ్యేది కాదు. నేను నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి, ముగ్గురు నలుగురం కలిసి చేసామండి ఈ వర్క్ అంతా కూడా. అంటే అయిపోతుంది, సింపుల్గానే కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం నిదానంగా చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. ఇదిగోండి పళ్ళు అది కొంచెం సెట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఆ ఫ్రిల్స్ అవన్నీ కూడా నీట్గా వచ్చాయా రాలేదా అని చెప్పేసి. ఇదిగోండి అలాగా. మనకేంటంటే ఇది మనుషులకైతే కొంచెం ఈజీగా ఉంటుంది కానీ నిలబడతారు, కొంచెం ఈజీగా చేసేయచ్చు. బొమ్మ కదా కదిలిపోతూ ఉంటుంది. సో ఆ కుచ్చిళ్ళు కూడా అలాగా సూది దారం పెట్టి కుట్లు వేస్తూ ఉన్నానన్నమాట. ఒకళ్ళు పట్టుకొని ఉంటే ఒకళ్ళు కుడుతూ ఉన్నామన్నమాట.
సో, బొమ్మ అయితే ఈ శారీ బొమ్మయితే ఎంత బావుందండి. పెళ్లి కూతురు బొమ్మలుంటాయి గదా! అలా ఉంది. మనం పెళ్ళిళ్ళు బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తాం గదా! అప్పుడు పెడతాం గదా! అలా ఉందనమాట. చాలా అంటే చాలా బావుందండి బొమ్మ. ఇదిగోండి ఇప్పటికైతే శారీ అయిపోయింది. వడ్డాణము, గాజులు ఇవన్నీ కూడా కుట్టేస్తున్నాను. సో, అవి కూడా సూది దారం పెట్టే కుట్టేసాం. వడ్డాణము, గాజులు ఇదిగోండి ఇలాగ. వడ్డాణం పెట్టిన తర్వాత దాని లుక్ బయటపడింది. ఆ ప్రిల్స్ గానీ, కుచ్చిళ్ళు అవన్నీ కూడా చాలా అంటే చాలా వచ్చాయి. ఫస్ట్ టైమ్ చేయడమే గానీ చాలా ప్లాన్డ్‌గా అంటే ఒక మనం ఆల్రెడీ కడుతూ ఉంటాం గదా! సో, అందుకని ఒక ఐడియా వచ్చిందనమాట. ప్రిల్స్ పెట్టడానికి కానీ ఇలాగ అని చెప్పేసి. ఆ బొమ్మ కళ్ళు చూసాడా ఆర్పుతూ ఉంది. కళ్ళు రెప్పలు కిందకి, పైకి, కిందకి, పైకి ఊగిపోతూ ఉన్నాయన్నమాట. భలే ఫన్నీగా ఉంది ఆ బొమ్మ మాత్రం. చాలా బాగున్నాయండి బొమ్మలైతే మాత్రం. మొత్తం మేమైతే ఒక 5 dolls అనుకున్నాము. చాక్లెట్ డాల్ అయిపోయింది. మన మెహందీ డాల్ లంగా ఓణీది అయిపోయింది. ఇప్పుడొచ్చేసి ఇది శారీ డాల్ అనమాట. కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ అనమాట. కంప్లీట్‌గా ఇది. ట్రెడిషనల్‌గా శారీ వేయడం, బ్లౌజ్ ఇవంతా కూడా. తర్వాత ఇంకోటేంటంటే బ్యాంగిల్స్ మధ్యలో ఒక డాల్‌ని పెడదామని ఫిక్స్ అయ్యాము. ఇంకోటొచ్చేసి ఫ్రాక్ కుట్టామనమాట. ఆ ఫ్రాక్‌తో అది కూడా టిష్యూ పట్టే. అది ఒకసారి చూపిస్తాను next one by one, one by one వస్తుంది. ఇంకా అసలు మనం ఏదైనా వర్క్ చేస్తే ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది గదా! సో, ఇంటి నిండా అవి ఇవి పడిపోయి ఉన్నాయి. ఏమనుకోవద్దు. ఎందుకంటే ఒకటి కాదు కదా! బోలెడు అన్నీ చేస్తూ ఉన్నాం. ఇదిగోండి ఫైనల్ అవుట్‌పుట్ వచ్చేసింది మన బొమ్మది. చూసారా ఎంత అందంగా ఉందో బొమ్మలు. ఈ 3 బొమ్మలు ఇలా రెడీ అయిపోయాయి. సో, ఇదిగోండి చూడ్డానికైతే చాలా అందంగా చాలా బాగున్నాయి కదా! మెహందీ డాలు ఎక్సలెంట్‌గా ఉన్నాయండి. అసలు ఫోటోస్‌లో, వీడియోస్‌లో అయితే మెహందీ డాల్ అయితే అది ఫ్రాకా అని అడిగారు మా ఫ్రెండ్ అయితే. కాదు అది మెహందీ కోన్స్ అని చెప్పేసన్న. ఆ ఓణి కూడా నాకు ఇంట్లో ఉంది క్లాత్ అనమాట. నెట్ క్లాత్. దాన్ని అలాగా ప్రిపేర్ చేస్తాం. ఇదిగోండి బ్యాంగిల్స్‌లో ఒక డాల్ ఉంది. చూసారో లేదో మీరు పర్టిక్యులర్‌గా చూడండి. అది వీడియో తీయలేకపోయాను నేను లాస్ట్‌కొచ్చేటప్పటికి. సో, అదిగోండి బ్యాంగిల్స్‌లో ఒక డాలు, ఇలా శారీ డాలు, చాక్లెట్ డాలు, మెహందీ కోన్స్ డాల్, ఇదిగోండి ఫ్రాక్ డాల్. ఫ్రాక్ టిష్యూ పట్టుంటే దాన్ని ఫ్రాక్ లాగా స్టిచ్ చేశాననమాట. టిష్యూ క్లాత్ ఉంది బ్లౌజ్‌ది. సో, దాన్ని స్టిచ్ చేసి ఇలాగా హ్యాండ్స్ కూడా కుచ్చులు పెట్టేశాను. ఈ ఫ్రంట్ వచ్చేసి మళ్ళీ ఇంకా దీన్ని ఏదో చేయాలి అక్కడ ప్లెయిన్‌గా ఉంది అని చెప్పేసి మా దగ్గర షో బటన్స్ ఉన్నాయి. ఆ షో బటన్ ఒకటి ఇదిగోండి, ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో కదా! సో, ఫంక్షన్‌కి పంపించేద్దామని చెప్పేసి ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్‌లో ప్యాక్ చేసామనమాట. సో, ఇదండి వీడియో. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.